ముందు అప్పు తీసుకునే వాళ్ళండి. అప్పు తీసుకుని ఆ వడ్డీ డబ్బులు కూడా కట్టడానికి కూడా మా దగ్గర సరిగ్గా డబ్బులు ఉండేవి కాదండి. అది వాళ్ళు ఇబ్బంది పెట్టేవారు.
ఈ వడ్డీల ద్వారా చాలా పోస్తున్నాము. ఒక 10,000 కావాలంటే వారం తిరిగేసరికి ఆ 10,000కి 1000, 1100, 1200 వడ్డీ వేసి ఇవ్వడం సరిపోతుంది.
వ్యవస్థ అన్నది పేదవాడికి ఉపయోగపడే పరిస్థితిలోకి తీసుకొని రాలేకపోతే ప్రభుత్వాలు ఫెయిల్ అయినట్టుగా భావించాల్సిన పరిస్థితి. వీళ్ళ తలరాతలన్నీ కూడా మారుస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
హామీ నిలుపుకునే సామి మా పాలకుడే.
చిరు వ్యాపారులు మన మధ్యలో ఉండే అతి సామాన్యులు, తమకు తాము ఉపాధి కల్పించుకునే మైక్రో ఎంటర్ప్రెన్యూర్లు, స్వల్ప లాభాలతో మన నిత్యావసరాలు తీర్చే సేవామూర్తులు. సంప్రదాయ చేతి వృత్తుల వారు, హస్త కళాకారులు, వాటి మీద మక్కువతో వాటిని బతికిస్తూ వాటినే నమ్ముకుని బతుకుతున్నవారు. గత పాలకులు కన్నెత్తి కూడా చూడని ఇలాంటి వారందరికీ ఇక ఆర్థిక స్వాతంత్ర్యం. రోజువారీ పెట్టుబడి ఖర్చులకు వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరగాల్సిన దుస్థితికి, నడ్డి విరిచే వడ్డీలకు చరమగీతం. వీరికి ఒక్కొక్కరికి ఏటా ₹10,000 చొప్పున వడ్డీ లేని రుణమందేలా, వారి కాళ్లపై వారు నిలబడేలా ఆర్థిక చేయూతనందిస్తున్నారు cm ys jagan. పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ ఒక్కొక్కరికి ₹10,000 చొప్పున 3.95 లక్షల మందికి బ్యాంకుల ద్వారా కొత్తగా 395 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు గత 6 నెలలకు సంబంధించిన 6.46 లక్షల మందికి 15.17 కోట్ల రూపాయల వడ్డీ రియంబర్స్మెంటును నేడు బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ys Jaganmohan Reddy.